హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ మనం వార్తల్లో చూసినప్పుడు ఒకటి ఈ ఐఏఎస్ వ్యవహారం, మంత్రి వ్యవహారంది ఆ అంశం మీద ఒక సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటైనట్లు ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్లో మనం చదివినాం, చూసినాం. అయితే దాంట్లో ఏ అంశము ఎవరెవరు ఉన్నారు అనేది దాంట్లో ఉన్నట్టు ఉంది. ఇవాళ ఏదో పేపర్లో మనం మార్నింగ్ చూసినప్పుడు ఈనాడు నా ఆంధ్రజ్యోతి వేరేది దాంట్లో ఉండే సాక్షియా నమస్తే తెలంగాణ దీంట్లో. మరి రేవంత్ అన్న ఇది చేస్తున్నారా లేదంటే కోమటిరెడ్డి మంత్రి వాళ్ళు చేస్తున్నారా? ఒక 3-4 రోజుల నుంచి ఈ వార్తలు చూస్తున్నాం. ntv లో ఇదేమంటారు, ఈ వార్త వచ్చిన తర్వాత వేరే వేరే న్యూస్ ఛానల్స్ కానీ వేరే యూట్యూబ్ ఛానల్స్లో కూడా వచ్చినట్టు ఉన్నది. వాళ్ళ మీద కూడా ఏమంటారు ఈ కేసులో పేర్లు పెట్టిండని చూసినాము ఎఫ్ఐఆర్ దాంట్లో. అవన్నీ కూడా డీటెయిల్స్ వచ్చినాయి ఈరోజు పేపర్లో. ఒకసారి అది వివరాలు చూద్దాము, ఒకసారి చూద్దాము. అయితే మళ్ళీ ఒకసారి వార్త చదువుదాము. అయితే అసలు ఏంటంటే ఇందువల్ల ఇంత ముందుగా మన సబ్స్క్రైబర్ ఛానల్ ఫ్రెండ్స్ అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అయితే ఇంతగానం ఈరోజు పండుగ సందర్భంగా మరి ఇంత అర్జెంటుగా సిట్ ఎందుకు వేసిండ్రు, ఆలోచన చేసిండ్రా లేదా? మరి ఎవరు వేసేటప్పుడు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంటాయి కదా మరి వాళ్ళు. సో ఇదంతా వార్త చూస్తుంటే అదే మాట అనిపిస్తుంది. మళ్ళీ ఇంకోటి ముఖ్యంగా ఇందులో ఈ ntv ఓనర్ చౌదరి అని ఎవరు ఉంటారు, ఆయన పేరేదో, ఆయనను ఏం విచారణ చేయట్లేదు, అరెస్ట్ చేయట్లేదు, ఆయనను ఏం అడగట్లేదు, ఆయన దగ్గరికి వెళ్ళట్లేదు, టచ్ చేయట్లేదు అని. మరి ఎందుకో ఈ రిపోర్టర్లు ఇప్పుడు ఈ పరిపూర్ణాచారి అన్న ఉన్నాడు. నాకు ఉద్యమం టైం నుంచి, జేఏసీ ఉద్యమం టైం నుంచి, ఇందిరాగాంధీ పార్క్ దగ్గర ధర్నా టైం నుంచి పరిపూర్ణాచార్య అన్న పరిచయం నాకు. నాకు గుర్తుపడతాడు కార్తిక్ అంటే. నా నంబర్ ఉంటుంది, కలుస్తూ ఉంటాం, మాట్లాడుతూ ఉంటాం. కొంచెం.
పాత పనిచేసిన ఏమంటారు ఈ అదే ఉద్యమం దగ్గర ఉన్నప్పుడు. సో చాలా అన్న యాక్చువల్గా అతని డ్యూటీ అతను చేస్తాడు. ఆ వార్త ఎవరు రాసిండ్రు, ఏం చేసిండ్రు అనేది కూడా ఈ రిపోర్టర్ల మీద ఎక్కువ ఉండదు. ఇప్పుడు వాళ్ళు మేనేజర్లు, సిఇఓలు, డెస్క్ వాళ్ళు, ఎడిటర్లు, ఓనర్లు వాళ్ళ మీద ఉంటుంది. కానీ ఉట్టికి రిపోర్టర్లు ముగ్గురిని, దొంతి రమేష్ అన్న కానీ, ఇంకొక అన్న ప్లస్ చారి అన్నగారు, వీళ్ళని తీసుకుపోయి మళ్ళా మేడం యాంకర్ దేవి మేడం వాళ్ళను వార్త చదివినందుకు వీళ్ళను మీద విచారణ చేస్తే ఏమొస్తుందని. అయినా ఇప్పుడు ఈ మీడియా మీద గిట్లా చేస్తే ఎట్లా ఉంటుంది? మీడియా అంటేనే ప్రభుత్వానికి అన్నిటికీ చెప్తారు. మరి అదేదో ఇవాళ ఒక ఐఏఎస్ పేరు మీద మాట్లాడిండ్రు అని అంటే ఇట్లా సిట్లు వేయాలి అంటే ఎన్నో రకాలుగా చాలా అంశాలు చాలా ఉన్నాయి. అందుకే ఇవన్నీ కూడా దాంట్లో వార్తలలో చూస్తున్నాం. మరి ఇదంతా రేవంత్ అన్నకు తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో, రేవంత్ అన్న మరి అన్నకు ఎవరు దీని గురించి చెప్తున్నారో సలహాదారు. అయితే ఆ వార్త వెతుకుతున్నా. ఓకే రైట్, ఆంధ్రజ్యోతినే వచ్చింది. మనం మార్నింగ్ కూడా చూసినాం కదా. వ్యక్తిత్వ హనన కథనాలపై సిట్, సజ్జనార్ పర్యవేక్షణలో 8 మందితో ఏర్పాటు, డీజీపీ శివధర్ రెడ్డి ఆదేశాలు. ఓ అసత్య కథనానికి సీఎం రేవంత్ మార్ఫింగ్ ఫోటోను జత చేయడంపై నారాయణపేటలో కేసు. మహిళా ఐఏఎస్ అధికారిపై వచ్చిన కథనాలపై జయేష్ రంజన్ ఫిర్యాదుతో హైదరాబాద్లో కేసు. ఈ రెండు ఫిర్యాదుల ఆధారంగా సిట్ ఏర్పాటు. అసత్య ప్రచారం వెనుక ఉన్న రిపోర్టర్, ఎడిటర్, సంస్థ యాజమాన్యం గుర్తింపునకు దర్యాప్తు. సో ఇక ఇదంతా వార్త ఉంది, ఒక్కసారి చదువుదాము. మహిళా ఐఏఎస్ అధికారి వ్యక్తిత్వ హననం, సీఎం రేవంత్ రెడ్డి ఫోటోల మార్పింగ్ కేసుల విచారణకు సంబంధించి హైదరాబాద్ సిపి సజ్జనార్ పర్యవేక్షణలో 8 మంది సభ్యులతో ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేస్తూ డీజీపీ శివధర్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేశారు. తెలంగాణ పబ్లిక్ టీవీ వాట్సాప్ గ్రూప్లో కావాలి వెంకటేష్ అనే వ్యక్తి సీఎం రేవంత్ ఫోటోను మార్ఫింగ్ చేసి ఓ అసత్య కథనాన్ని పోస్ట్ చేశారని, దీన్ని మరికొందరు షేర్ చేశారని నారాయణపేట జిల్లా మద్దూరు పోలీస్ స్టేషన్లో ఈ నెల 11న కాంగ్రెస్ నేత గూళ్ల నరసింహ ఫిర్యాదు చేశారు. దీనిపై పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్లు 196(2), 353(1A), 352తో పాటు IT చట్టం కింద కూడా కేసు నమోదు చేశారు. సో ఇంకా మిగతాది వన్ పేపర్లో ఉంది.
ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీడియా మీద అందరూ మనం తెలుగు అందరం కూడా ఇంతగానం ఒక అందరికీ సంక్రాంతి అనే పెద్ద పండుగ ఉంటుంది, ఇంపార్టెంట్. మరి మీడియా వాళ్ళందరూ, రిపోర్టర్లు సోదరులందరూ కూడా ఈ పండుగలో అందరూ ఉంటారు, ఫ్యామిలీలు కానీ. అలాంటి టైంలో తిట్టేసిండ్రు, ఇది కరెక్ట్ టైం కాదనిపిస్తుంది. మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా ఉంటే, మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ కూడా ఎవరైనా మీకేమనిపిస్తుంది కామెంట్ చేయండి, చెప్పండి. సో మనకైతే కామెంట్స్ కూడా చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో మార్నింగ్ నుంచి, ప్లస్ ఛానల్స్లో కూడా. కాంగ్రెస్ అక్కడ జగ్గారెడ్డి అన్న కూడా మాట్లాడుతుంది, జగ్గారెడ్డి గారు కాంగ్రెస్లో ఇంతకుముందు జీవన్ రెడ్డి మాట్లాడిండు, అతను మాజీ సీఎం మన జగన్ అతను కూడా మాట్లాడుతున్నాడు. బీఆర్ఎస్ నుంచి ఒక బీఆర్ఎస్ కార్యకర్తగా నేనైనా కూడా సరే పార్టీలో చిన్న నాయకులు పెద్ద నాయకులు రాజకీయాలు అంటే ఏదన్నా అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ నాకు కేటీఆర్ కూడా రాహుల్ గాంధీని ఉద్దేశించి ట్విట్టర్లో చేశారనమాట. ఊరికే రాజ్యాంగం బుక్ పట్టుకుని తిరుగుతాడు, బాగా రాజ్యాంగం కాపాడుతామని అంటాడు కదా రాహుల్ గాంధీ, అదేదో మాట్లాడుకుంటా. అలాంటిది ఇక్కడ తెలంగాణలో ఇట్లా పట్టపగలే పండుగ పూట జర్నలిస్టులను నిర్బంధిస్తున్నారు, అరెస్ట్ చేస్తున్నారు, విచారణల పేరు మీద వేధిస్తున్నారు అనేది కేటీఆర్ కూడా ట్విట్టర్లో రాసిండు, చెప్పిండు రాహుల్ గాంధీని కోట్ చేసి. ఇదంతా కూడా కాంగ్రెస్కు నష్టమే అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇలా అరెస్ట్ చేయడం కూడా చిన్నపాటి వాళ్ళు ఒక జీతగాలే కదా. రిపోర్టర్ అంటే మరి ఏంది, బతుకు తెరువు కోసం పొట్టకూటి కోసం పని చేసుకుంటారు. ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు ఉట్టిగా ఇదంతా? ఇదేదో కోమటిరెడ్డిని ఖుషి చేయదందుక, లేదంటే ఉట్టి మీడియా వాళ్ళని భయపెట్టేందుక, లేదంటే సామాన్యంగా ఈ మీడియాలో మాట్లాడేటోళ్ళకి భయపెట్టేందుక, లేకుంటే ఇంకా ఎందుకు దేనికోసం వేరే ఛానళ్ళకు భయపెట్టేందుక, యూట్యూబ్ ఛానళ్ళు ఇప్పుడు కొన్ని ఉన్నాయి కదా వాళ్ళని భయపెట్టేందుక ఎందుకు ఇదంతా? ఇప్పుడే వాళ్ళని యాక్చువల్గా మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా కూడా నిన్న అరెస్ట్ చేసిండంట సాయంత్రం. ఈరోజు నిన్నటి నుంచి అంటే ఇగో ఇప్పటి వరకు కూడా ఇక్కడనే సిసిఎస్లో ఉన్నారు. ఇప్పుడే సిసిఎస్ నుంచి జడ్జి దగ్గరకు వచ్చిందంట, ప్రవేశపెడుతున్నారంట. ఒక్కసారి చూపించే ప్రయత్నం చేస్తాను మీకు. సో దీంట్లో ఆప్షన్ అది రావట్లేదు. అయితే NTVలో లైవ్ వస్తుంది. జడ్జి దగ్గర ఇప్పుడు ప్రవేశపెట్టి మరి వాళ్ళకి 14 రోజులు సరెండర్ అని అంటారా, లేకుంటే 14 రోజులు అంటారా, లేదంటే మరి రిలీజ్ చేస్తారా? చారి అన్నను, పరిపూర్ణ చారి అన్న గారిని రిలీజ్ చేశారన్నట్టు సాయంత్రం నుంచి న్యూస్ వచ్చింది. అన్నగారు అయితే కనబడలేదు, మరి ఏదైతే మాట్లాడలేదు. దొంతి రమేష్ అన్న ఏదో మాట్లాడిండు. సో చాలా ఇదైతే కాంగ్రెస్ పార్టీకి నష్టమే ఉంటుంది, కాంగ్రెస్ కార్యకర్తలు అన్న వాళ్ళందరికీ. మరి ఇది ఎట్లా చేస్తున్నారు అనేది ఇప్పుడు ఒక్కొక్క టైంలో మన రేవంత్ అన్న కూడా ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యిండు. అతనే చెప్తున్నాను అరెస్ట్ చేసిండ్రు, మంచిగా అయింది, దాంతో నేను స్ట్రాంగ్ అయినా ఇవాళ ఇంత సీఎం లెవెల్లో ఉన్నాను. ఆ రిపోర్టర్లను అరెస్ట్ చేస్తే ఎవరినైనా కానీ అది పార్టీకి కానీ ప్రభుత్వానికి నష్టమే ఉంటుంది కదా. ఇక మీరు ఇవన్నీ పట్టించుకోరు అని అంటే రేపటి నాడు ఏమన్నా అవుతుంది అని అంటే మీ ఇష్టము. కానీ మాట్లాడితే వార్తలు రాస్తే ఓనర్ను కూర్చుండబెట్టి అరెస్ట్ చేపించి చేపియాలి. ఇంకా చిన్న నెల జీతగాళ్ళను కూడా రిపోర్ట్ల అరెస్ట్ల పేరు మీద వేధిస్తే ఏంది ఇది కరెక్ట్? రిపోర్టర్ అనేది ఒక వృత్తి, ఒక ఉద్యోగము. కొన్ని వేల లక్షల మంది పనులు చేసుకుంటారు. కరెక్ట్ కాదనిపిస్తుంది ఇదైతే. సో మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్ ఛానల్ అందరూ మీడియాలో చూస్తున్నారు కదా, సోషల్ మీడియాలో, మన ఛానల్లో కూడా ద్వారా ఇది మాట్లాడుతున్నాం. ముఖ్యంగా ఎందుకంటే కొంచెం పరిపూర్ణచారి అన్నను అనగానే అనిపించింది అన్నమాట మార్నింగ్ నుంచి. అట్లనే ఎప్పుడు ఇట్లా జరగలేదు కదా. ఒక ntv అంటే దాదాపు నాకు తెలిసి అప్పుడు ఫస్ట్ ETV 2 TV9 ఉండే, తర్వాత ఈ ntv అనుకుంటా. ntv నే అప్పుడు కొత్తగా వచ్చి బాగా హడావుడి చేసింది. పెద్ద పెద్ద లైవ్ ఇన్నోవాల వెహికల్స్ ఉంటాయి కదా, అవన్నీ పెట్టి జిల్లాకు ఒకటి పెట్టి అప్పుడు కూడా బాగా హడావుడి చేసింది. మంచి రిపోర్టింగ్ కవరింగ్ చేసిండు, మంచి సెన్సేషనల్గా చాలా ntv చేసిండు. ఇప్పుడు దీంట్లో మరి ఇతని ఓనరు ఆ చౌదరి మరి ఎట్లా తప్పించుకుంటున్నాడో, మరి పోలీసులకు ఈ దీంట్లో ఈ కాంగ్రెస్ వాళ్ళకు అతనికి ఏమన్నా ఉన్నదా అనేది అర్థమవుతలేదు. ఉట్టికి నెల జీతగాళ్ళకు రిపోర్టర్లను తీసుకుపోయి రిపోర్ట్ విచారించడం అంటే ఫస్ట్ వీళ్ళది ఏముంటుందని వీళ్ళు ఏదో రాస్తారు, అయినా కూడా వీళ్ళు రాయలేదంట వార్త కూడా, వీళ్ళకి అదేం తెలియదంట. ఒక పెద్ద లెవెల్ వార్త అన్నప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా వీళ్ళకి అంత తెలియదంట. తెలుస్తుంది, ఇంకా కొన్ని రోజులలో తెలుస్తుంది విషయాలు. కాబట్టి మళ్ళా వీళ్ళందరూ ఆయనను అరెస్ట్ చేయాలి కదా. పెద్ద భక్తి టీవీ ముసుగులో పెద్ద డబ్బులన్నీ ఎక్కడ ఏం చేస్తున్నారు అనేది, సంపాదించుకుంటున్నాడు అనేది కూడా లెక్కలు తెలుసు. అలాంటి ఒక దోపిడీదారుడు మళ్ళీ ఇవాళ భక్తి టీవీ ముసుగులో భక్తి కోటి దీపోత్సవం అనుకుంటా చేసుకుంటా, ఏదో స్వామీజీలు పిలిపించుకుని మాట్లాడిపించుకుంటా, సరే ఏదైనా ఉండొచ్చు అవన్నీ. మరి ఆయన ఇవాళ వచ్చి మాట్లాడతలేడు, మాట్లాడాలి కదా. అంటే ఆయనకు ఈ రిపోర్టర్ల మీద వీళ్ళందరి మీద ఏం బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఏం లేదా? ఏం జరుగుతుందో ఏమో పరిస్థితి. అయితే రేపటి నాడు పేపర్లో కూడా ఏమొస్తుందో ఇంకోసారి చూద్దాం. అయితే దీంట్లో వార్త మధ్యలో ఆపేసినాం కదా. అయితే ఇదే విధంగా మహిళా ఐఏఎస్ అధికారి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా కొన్ని టీవీ ఛానళ్ళు, యూట్యూబర్లు కథనాలను ప్రసారం చేసినట్టు ఐఏఎస్ అధికారుల సంఘం కార్యదర్శి జయేష్ రంజన్ సార్ గారు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా హైదరాబాద్ సిసిఎస్ పోలీసులు బిఎన్ఎస్ సెక్షన్లు 75, 78, 79, 351/1, 352/2 కింద కేసు నమోదు చేశారు. ఈ వార్తా కథనాన్ని ముందుగా ప్రసారం చేసిన ఎన్టీవీతో పాటు అసలు ఈ వార్త ఎక్కడికి వెళ్ళి వచ్చిందని తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఓనర్ను అడిగితే బాగుంటుంది కానీ చిన్న చిన్న రిపోర్టర్లు ఏంది? ఎన్టీవీతో పాటు Telugu Scribe, MR Media Telangana, Prime 9 Telangana, PV News, Signal TV Telugu. Signal TV Telugu అన్న మన శివారెడ్డి అన్న, V6 Sivareddy అన్న, ఆయన కూడా ఏంటంటే వచ్చినప్పుడు వార్త వాడుకుంటారు, మాట్లాడతారు. మరి జర్నలిస్ట్ అంటేనే, రిపోర్టర్ అంటేనే అది కదా, నిజాయితీ కానీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పాజిటివ్గా అన్ని మంచి విషయాలు, చెడు విషయాలు అన్ని మాట్లాడతారు, చెప్తారు. మరి అలాంటి వాళ్ళను అరెస్టు చేయడం, వాళ్ళ మీద ఫైనల్ చర్యలు తీసుకోవడం, ఎఫ్ఐఆర్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అవుతుంది? మరి ఇది ఒక రాజకీయ ఉద్దేశించిన కేసులాగా కొన్ని రోజులు ఎట్లయితే ఏదంటారు చూడు, ప్రభుత్వం అటెన్షన్ డైవర్షన్ అన్నట్టు, లేదంటే కొన్ని రోజులు ఏదన్నా భయపెట్టాలనో ఉంటుంది కదా. మరి ఏంది అన్నది చూడాలి ముందు ముందు. So Signal TV Telugu, Volga Times, Mirror TV, T News Telugu. T News అయితే ఇప్పుడు ప్రెసెంట్ బీఆర్ఎస్. సో ఎట్లా ఏదన్నా వస్తే వెంటనే వాడుకుంటారు వార్తని. సో వాళ్ళు కూడా ప్రచారం చేసిందని టీ న్యూస్ తెలుగు ఛానల్పై చర్యలు తీసుకోవాలని జయేష్ రంజన్ తన ఫిర్యాదులో చేకూరారు. మరోవైపు మహిళా ఐఏఎస్ అధికారుల పట్ల అసభ్యకర వార్తలను ప్రసారం చేయడం గర్హనీయమని సుప్రీంకోర్టు విశ్రాంత న్యాయమూర్తి ఇదంతా సుదర్శన్ రెడ్డి అన్న భావ ప్రకటన స్వేచ్ఛను ఇక.
సో నెక్స్ట్ ఇక్కడ చూడండి, రెవెన్యూ ఇతర సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం. ఇప్పుడు ఏమైతుందంటే యాక్చువల్గా అందరూ మీడియాలో పెద్దవాళ్ళందరూ కూడా మన సార్ కూడా మాట్లాడింది ఇందాక NTV లైవ్లో. ఎందుకంటే రేపటి నాడు ఇది పెద్ద విషయం అవుతుంది. చిన్న రిపోర్టర్ల మీదకి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నువ్వు ఒక వార్త మీద విచారణ చేసేది ఉంటే టైం చూసుకొని కరెక్ట్గా ఒక పద్ధతి ప్రకారము మీడియాను ఎంత గౌరవం ఇస్తామనేది దాని ప్రకారంగా చేయాలి. మీడియా మీద ఇష్టం వచ్చినట్టు ఇగో నిన్న అర్ధరాత్రి పూట నిన్నటి నుంచి రిజిస్టర్ అయితే ఇప్పటిదాకా జడ్జి ఇంటికాడ తిప్పుతూనే ఉన్నారు. ఇంకా ఇట్లాంటి ఇంత ఘోరము ఏమని వస్తుందంటే తెలంగాణలో అదేమంటారు చూడు, ఎమర్జెన్సీ అన్నట్టు అట్లా అటువంటి కామెంట్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఏదో సరే ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఇలా ఎట్లా నడుస్తుందో మళ్ళీ ఇది ఒక చెడ్డ ఒక బ్యాడ్ ఇదిలాగా చేసుకోవడం దేనికి? మన కాంగ్రెస్ కార్యకర్తలు అన్నలు మరి ఏమనుకుంటున్నారు ఏందో ఇది, వాళ్ళు మంచిది అనుకుంటున్నారా ఇది? మళ్ళీ ఏమంటారు, నెక్స్ట్ టర్మ్ మేము ఉంటామని అంటారు. ఇట్లా చేస్తే ఇంకేముంటారు, సంవత్సరం కూడా ఉండరు, 2 ఏళ్ళు కూడా ఉండరు. ఇంకా ఎన్ని ఏళ్ళు ఉంది ఛాన్స్. సో సీట్లో ఉన్న వారి మన వీళ్ళందరి పేర్లు ఇచ్చిండ్రు సార్ వాళ్ళు. విచారం వ్యక్తం చేసిన టీవీ ఛానల్ యాజమాన్యం చూడండి. మహిళా ఐఏఎస్పై కథనాన్ని ప్రచారం చేసిన అంశంపై ఓ టీవీ ఛానల్ యాజమాన్యం విచారం వ్యక్తం చేసింది. అదే ntv ఛానల్, ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో ఇచ్చారు, వార్త ఇది రాశారు. కథనం ప్రచారం వెనుక ఏదైనా కుట్ర దాగి ఉందా అనే దానిపై నిజాలు నిగ్గు తేల్చేందుకు పోలీస్ శాఖ సిట్ ఏర్పాటు చేసిన గంటల వ్యవధిలోనే సదరు టీవీ యాజమాన్యం విచారం వ్యక్తం చేస్తూ మంగళవారం ప్రకటన విడుదల చేసింది. ఆ కథనం ఎవరిని ఉద్దేశించింది కాదు, ఏ వర్గాన్ని కించపరచాలనే ఉద్దేశం ఎంత మాత్రం లేదు. అయినప్పటికీ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ కథనం వల్ల ఎవరి మనోభావాలను దెబ్బతిని ఉంటే దానికి మా విచారం వ్యక్తం చేస్తున్నాం. ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారులు, ప్రజాప్రతినిధుల పట్ల మాకు గౌరవం ఉంది, జరిగిన దానికి చింతిస్తున్నాం అని ఆ టీవీ ఛానల్ ప్రకటించింది. మరి సారీ చెప్పింది కదా, వదిలేయచ్చు కదా, వదులుతలేరు. మరి ఎన్ని రోజులు నడిపిస్తారు ఇది ఎపిసోడ్ చూడాలి. ఒకసారి ఫోన్ తీసి చూపిస్తుంది, దీంట్లో ఆప్షన్ కెమెరా తిరుగుతలేదు, ఆపి చూపిస్తే ఇప్పుడు.
నాంపల్లి బార్ అసోసియేషన్ కిరణ్ రావు అన్న కనిపిస్తున్నారు. ఇప్పుడే జడ్జి గారి ముందు ntv జర్నలిస్టులతో మెజిస్ట్రేట్ ఇంటికి చేరుకున్న సిసిఎస్ పోలీసులు. 20 గంటలకు పైగా సిసిఎస్లోని ntv జర్నలిస్టులు దొంతు రమేష్, సుధీర్ లను 14వ ఏసీఎంఎం ఇన్ఛార్జి మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచనున్న పోలీసులు. ఇంకా నివాసం వద్దకు చేరుకున్నారు అంతే, ఇంకా వెళ్ళలేదు లోపలికి. సిసిఎస్ నుండి మణికొండకు వాహనంలో తరలింపు, మధ్యలో రోడ్డుపై ఆపి ఏసీపీ కోసం ఎదురు చూస్తూ ఇబ్బందులు రిపోర్టర్లకు ఎదురు చూస్తున్నారు. ntv జర్నలిస్టులు మెజిస్ట్రేట్ ఇంటికి చేరుకున్న పోలీసులు. ntv journalist Donthu Ramesh, సుధీర్లను 14వ ఏసీఎంఎం ఇన్ఛార్జ్ ముందు హాజరుపరిచిన పోలీసులు. ntv journalist Donthu Ramesh, సుధీర్లను 14వ మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్లిన పోలీసులు. సో ఇప్పుడు తీసుకెళ్లారు. మరి ఏం న్యూస్ వస్తుందో మళ్ళీ వీలైన తర్వాత వీలైతే షార్ట్ వీడియో కానీ లేదంటే వీడియో కానీ చేద్దాం. 14 రోజులు అంటారా లేదంటే మరి ఏమి అంటారా, న్యాయపరంగా ఎటువంటిది ఉంటుందో అనేది చూద్దాం. దీనికి మిగతా పార్టీలన్నీ కూడా బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కూడా జర్నలిస్టులను అట్లా ఇబ్బంది చేస్తే ధర్నా చేస్తాం, పెద్ద ఎత్తున ఇది చేస్తామని హరీష్ అన్న కూడా ఇందాక మాట్లాడినట్టు అనిపించింది ప్రెస్ మీట్ పెట్టి. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ కూడా మీరు ఈ వార్త తెలిసిందా చూస్తున్నారా? సో మరి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా ఉంటే కూడా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. నేను కార్తిక్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్యనే మన ఛానల్ కొంచెం ఈ నా అన్వేషణ గురించి వీడియోలు చేయడం వల్ల రీచ్ తగ్గింది. Short videos, live videos, long videos కొద్దిగా ఇప్పుడిప్పుడే బాగా అవుతుంది, మళ్ళీ ఆగిపోతుంది ఒక్కోసారి. యూట్యూబ్ అల్గారిథం ఏందో చూస్తున్నాం, సాఫ్ట్వేర్.
సో మీతో ఇలా ఛానల్ ద్వారా మాట్లాడడం హ్యాపీ, బాగుంది. మరింత ఎంకరేజ్ సపోర్ట్ ద్వారా మీరు చేయండి. ఏ విషయమైనా మనం ఇది చాలా జరుగుతూ ఉంటాయి వార్తలలో, డైలీ ఛానళ్ళు, వార్తల పేపర్లు ఎన్నో చూస్తూ ఉంటాం కదా, ఎన్నో అంశాలు. ఈ మధ్య అదే ఈ భూభారతిలో కూడా చాలా అవకతవకలు జరుగుతున్నాయి రిజిస్ట్రేషన్ ఫీజు రూపంలో అని కూడా తెలిసింది. ఓకే మరి క్లోజ్ చేస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్ అయితే జర సబ్స్క్రైబ్ ఏమంటే సపోర్ట్ చేయండి. ఈ ఛానల్కు మీ టైం ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు బెల్ ఆప్షన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. అక్కడ అందరూ బయట వెయిట్ చేస్తున్నట్టు కనబడుతుంది. లోపల జడ్జి ముందట వాళ్ళు మాట్లాడుతున్నారు కావచ్చు. కొద్దిసేపు అయిన తర్వాత అప్డేట్స్ ఉంటే షార్ట్ వీడియో కానీ మళ్ళీ ఏదన్నా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం. Thank you.